Annual day celebrations అనమాట. సో పార్టిసిపేట్ చేయడానికి అయితే వెళ్తున్నాడు అనమాట.
నాకున్నదొక్కటే టాలెంట్, నా మీద నాకు నమ్మకం.
నేను సెండ్ ఆఫ్ ఇచ్చేదాకా కూడా ఆగుతలేడు, ఉరుకుతా ఉన్నాడు అనమాట.
ఒక్క ఛాన్స్ దొరికితే చాలు, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్.
ఈషా వస్తుందట. Bye, all the best. యాక్చువల్గా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైం అన్నమాట, ఇప్పటికీ చేయలేదు.
ఏం చేద్దామంటావు మరి?
అన్న స్కూల్కి.
Our multi-pronged approach includes
Block the view of those who are sitting.
సూర్యున్నే బొట్టుగా పెట్టిన
નથી સર્જાણ અરે ખારવો.
Yummy yummy chicken seekh kebab, all time favourite biryani. Hello, నేను మీ Swathi, welcome to our channel. ఈరోజు అయితే మా బాబు వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అనమాట. సో పార్టిసిపేట్ చేయడానికి అయితే వెళ్తున్నాడు అనమాట. Back, go back. ఇదైతే కాస్ట్యూమ్ కాస్ట్యూమ్లో అయితే పంపించమని చెప్పారు. సో అట్లా రెడీ అయిపోయిండు. సో సెలబ్రేషన్స్ అంతా కూడా సెలబ్రేషన్స్ అంతా కూడా మంచిగా స్కిప్ చేయకుండా చూసేసేయండి. సో వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ ఎట్లయితే, సో మా బాబు పర్ఫార్మెన్స్ అయితే ఎట్లుండబోతుంది అని చెప్పేసి. So all the best Riyan.
Thank you.
మరి సెలబ్రేషన్స్ చూసేయాలి, మా బాబు ఎట్లా డ్యాన్స్ చేసిండో చూసేయాలంటే షో స్టార్ట్ చేయాలి కదా.
Let's start the show.
Yeah, let's start the show. నేను సెండ్ ఆఫ్ ఇచ్చేదాకా కూడా ఆగుతలేడు, ఉరుకుతా ఉన్నాడు అనమాట. కమిషా అన్నయ్యకి బాగా చెప్దాము. సో వన్ ఓ క్లాక్ అయితే వాళ్ళని డ్రాప్ చేయాలా, ఫోర్ థర్టీకి పేరెంట్స్ అయితే అలౌడ్ అనమాట. సో అట్లా డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాడు. రియాన్స్ లేదు మళ్ళీ
చెప్పినారా ఎవరైనా?
అట్లా మంచిగా చేయాలి పర్ఫార్మెన్స్, ఓకేనా? అన్న స్కూల్కి పోతున్నాడని బాధపడుతున్న చెల్లెమ్మ. ఈషా వస్తుందట. Bye, all the best.
అట్లా మా బాబు అయితే వెళ్ళిపోయినాడు. యాక్చువల్గా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైం అన్నమాట, ఇప్పటికీ చేయలేదు. చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు ఎప్పుడో ఏదో సాంగ్ కాంపిటీషన్ ఉండే స్కూల్లో, అదైతే పార్టిసిపేట్ చేసినాడు. కానీ ఇట్లా పెద్ద స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ అయితే చేయలేదు. సో చూడాలా, మేము కూడా ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాం అనమాట, అసలు ఎట్లా చేస్తాడని. మా పాపకైతే చాలా చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇవ్వడం. కాకపోతే ఇంకా బాబు అయితే ఫస్ట్ టైం అనమాట. సో అందుకని బాగా ఎక్సైటెడ్ ఉన్నాం అనమాట. సో ఫోర్ థర్టీకి పోయిన తర్వాత అయితే అక్కడ ఎట్లుంది వాతావరణం, సో ఎవరెవరు ఎట్లా పర్ఫామ్ చేస్తారు, సో చిన్న చిన్న షార్ట్ క్లిప్స్ అయితే తీస్తాను అనమాట. ఎందుకంటే చాలా పర్ఫార్మెన్సెస్ అయితే ఉంటాయి కదా. అండ్ మా బాబు పర్ఫార్మెన్స్ అయితే ఫుల్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో తొందరగా వెళ్ళి ఫ్రంట్ సీట్స్ అయితే దొరికించుకుందాం అనుకుంటున్నా. సో అది keep watching, don't miss the video. Isha ఎక్కడికి వెళ్తున్నాం?
అన్న స్కూల్కి.
అన్న వాళ్ళ స్కూల్కి. సో మేము పోయే టైం అయితే వచ్చిందనమాట. ఇదైతే ఇన్విటేషన్ కార్డు. సో పోయినాక అక్కడ పరిస్థితి ఎట్లుంది అని చెప్పేసి అయితే చూపిస్తాం. Let's go.
ఫైనల్గా స్కూల్కి రీచ్ అయిపోయినాం.
ఇషా చూడు. అట్లా మొత్తానికైతే స్కూల్కి అయితే వచ్చేసినాం అనమాట. అయిపోయింది. షగం fast, let's go fast. వామ్మో, ఆల్రెడీ గ్రౌండ్ అంతా కూడా ఫుల్ అయిపోయింది.
Believing in yourself is the first secret to success. We are glad and proud that we indeed have leaders who are believers. Our multi-pronged approach includes regular safety inspections by the Active Health Safety and Child Protection Committee, which comprises of parents, students, and teachers comprehensively and ensuring the well-being of our school. These
అట్లా మొత్తానికి వచ్చేసరికంటే దీప ప్రజ్వలన అయితే అవుతుంది. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది అనమాట అన్ని పర్ఫార్మెన్సెస్. సో స్పీచెస్, పిల్లల ప్రేయర్స్, సాంగ్స్ ఉంటాయి కదా, అవైతే వాడుతున్నారు అనమాట. సో ఫైనల్గా నేను అనుకున్నట్టుగా ఫ్రంట్ సీట్స్లో అయితే దొరికించుకున్నాను మొత్తానికి. సో చూసేయండి performances.
Through the radiance of the lamp, let us seek the blessings of
We welcome Missus Usha P., the coordinator of I S C Mallapur, and Miz
అట్లా కొన్ని పర్ఫార్మెన్సెస్ అయితే మ్యూట్ చేసి అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే కొంచెం కాపీరైట్ ఛాన్సెస్ అయితే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. అట్లా మొత్తానికైతే స్కూల్కి పోయినాము. ఇంకా ఒక్కొక్క పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అండ్ ఎంత బాగా చేస్తున్నారంటే పిల్లలు, సో అంతమంది ఉన్నా కూడా ఈక్వల్గా మ్యాచ్ అయ్యేలాగా చేస్తున్నారు. నిజంగా వాళ్ళు ఎంత ఎఫర్ట్స్ పెట్టుంటారో దీని వెనకాల అని నాకైతే అనిపించింది. అండ్ that ఇంత ఇంత మంది గ్రూప్ అసలు ఎవరి పిల్లలు ఏందని చెప్పేసి అసలు ఎట్లా కనిపిస్తుందో కూడా నాకు అర్థం కాలేదు. సో గ్రూప్ అంటే నార్మల్గా కొంచెం అనుకున్నాను కానీ చాలా ఎక్కువ.
Block the view of those who are sitting. It is important to conduct the student event smoothly. Kindly.
అట్లా చూస్తూ ఉంటే చీకటి అయిపోయింది, కానీ మా బాబు పర్ఫార్మెన్స్ ఇంకా రాలేదు. సో మన పిల్లల పర్ఫార్మెన్స్ వచ్చేదాకా మనకు చాలా ఈగర్గా ఉంటుంది కదా, సో అట్లా వెయిట్ చేస్తూ ఉన్నా అనమాట. సాంగ్ ఎంత బ్యూటిఫుల్ అండ్ దానికి తగ్గట్టుగా పిల్లలు కూడా ఎంత బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ చేసిరో అసలు చూస్తుంటే కళ్ళు సరిపోలేవు అనిపించింది. సో అంత గ్రూప్స్ అయినా కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉండే. సో అట్లా మొత్తానికైతే పర్ఫార్మెన్సెస్ అవుతూ ఉన్నాయి. అండ్ నా ఫోన్ అయితే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, ఇంకా మా బాబు పర్ఫార్మెన్స్ రాకముందే. సో అట్లా ఇంకా షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎవరిని చూసినా ఎవరి పర్ఫార్మెన్స్ చూసినా కూడా షూట్ చేయాలనిపిస్తూ ఉండే. కూడా ఎంత మంచిగా పర్ఫామ్ చేసేలాగా చేసిరంటే చాలా గ్రేట్ అనిపించింది.
సూర్యున్నే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల పట్టినవు.
ప్రతి క్లాస్ నుంచి కూడా మ్యాక్సిమం మెంబర్స్ ఒక ఐదు ఆరుగురు తప్ప క్లాస్ నుంచి. సో మొత్తంగా పదిహేను సెక్షన్స్ అట్లా ఉంటాయి ఒక్కొక్క క్లాస్కి. సో అట్లా అన్ని క్లాస్ల వాళ్ళు పర్ఫామ్ చేయాలంటే మినిమం ఈ గ్రూప్ అయితే అవుతుంది కదా అనిపించింది అనమాట. అండ్ వాళ్ళ పర్ఫార్మెన్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. ఫైనల్గా నా వెయిట్ ఓవర్ మా బాబు పర్ఫార్మెన్స్ అయితే వచ్చేసింది. సో ఫైనల్గా లెఫ్ట్లో ఎడ్జ్లో ఉన్నాడు అనమాట, చూసేయండి. ఈ సాంగ్ అయితే నిజంగా అదిరిపోయింది, గూస్ బంప్స్ అన్నమాట. సో దానికి తగ్గట్టుగానే వాళ్ళైతే చేసిర్రు పిల్లలందరూ కూడా. సో మ్యాక్సిమం ఒక్కొక్క గ్రూప్లో థర్టీ టు ఫార్టీ మెంబర్స్ వరకే ఉన్నారు. సో వాళ్ళందరూ అసలు ఎట్లా రిహార్సల్స్ చేసిర్రు, ఎంత బాగా అసలు ఎట్లా పర్ఫార్మెన్స్ చేసిర్రు. అండ్ మనకి ఇంట్లో ఇన్నరు పిల్లలు అంటారు కానీ అసలు టీచర్స్ అసలు ఎట్లా వాళ్ళని హ్యాండిల్ చేసిర్రు, ఎంత బాగా వాళ్ళని డ్యాన్స్ చేసేలాగా ఎట్లా ప్రిపేర్ చేసిర్రు అని నాకైతే అనిపించింది అనమాట. నిజంగా hats off to teachers. So అట్లా మొత్తానికైతే పర్ఫార్మెన్స్ అయితే అయ్యిందనమాట. సో సాంగ్తో పాటు అప్లోడ్ చేయాలని ఉండే, సో చెప్పినాను కదా కొన్ని కాపీరైట్ ఇష్యూస్ వల్ల అయితే సాంగ్ అప్లోడ్ చేయలేకపోతున్నా, మ్యూట్లో పెట్టేసిన అనమాట. సో అట్లా పర్ఫార్మెన్స్ అయితే అద్దిరిపోయింది, నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. సో పిల్లలందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేసిర్రు. సో గ్రూప్ కాబట్టి ఇంకా గ్రూప్ని ఎంజాయ్ చేసినాం అనమాట.
అట్లా మొత్తానికైతే మా బాబు పర్ఫార్మెన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా చాలా పర్ఫార్మెన్సెస్ అంటే వీళ్ళు చిన్న నుంచి పెద్ద వరకు అన్నట్టుగా వస్తున్నారనమాట. సో ఇది ఫోర్త్ క్లాస్ అయితే అయింది. సో ఇంకా టెన్త్ క్లాస్ అవన్నీ అవ్వాలంటే చాలా టైం పట్టేలా ఉంది. ఇంకా బాబుని తీసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అసలు మాకు అసలు ఫోటోలు తీయడానికి కూడా ఇవ్వలేదనమాట. సో అటు సైడ్ వెళ్ళి వాళ్ళనైతే కొన్ని పిక్చర్స్ అయితే క్యాప్చర్ చేసిన అనమాట. సో ఫుల్ క్యూలో వస్తున్నారు. మా బాబుని ఆగుమన్నా కూడా లేదు లేదు అలా ఆగొద్దు రూల్ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. చూసిరు కదా, హాయ్ చెప్తున్నాడు. అట్లా మొత్తానికి కొన్ని పిక్చర్స్ అయితే క్యాప్చర్ చేసిన అనమాట. ఎన్ని తీసినా కూడా పిల్లల్ని అసలు తీసినట్టే అనిపించదు నాకైతే. సో అంత ఇష్టం అనమాట ఫోటోగ్రఫీ. సో అట్లా మొత్తానికి అయితే క్యాప్చర్ చేసి ఇంకా బాబునైతే తీసుకొని అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయినాం అనమాట. యాక్చువల్గా ఇంకా డిన్నర్ టైం అయింది, చాలా లేట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది అనమాట స్కూల్లోనే. సో ఇంక ఇంటికి వెళ్ళి అదంతా చేసుకోవడం కష్టం కాబట్టి సో మా ఇంటి దగ్గరలో ఉన్న పిస్తా హౌస్కి అయితే బయలుదేరిపోయినాం. Let's go.
ఏంది ఈషా పాడు ఈషా అన్న ఏం డాన్స్ పాడు ఈషా, ఏ పాట మీరు చేసిండు చెప్పు అన్న.
ఇండియా వాళ్ళే, ఇండియా వాళ్ళే, ఇండియా వాళ్ళే, ఇండియా వాళ్ళే,
ఇండియా పాట ఏది చెప్పు.
ఇండియా వాళ్ళే.
అట్లా మొత్తానికైతే పర్ఫార్మెన్స్ కంప్లీట్ చేసుకొని అలసిపోయిండు మా బాబు. ఒకసారి చూడు రేయాన్ షీట్. అబ్బాబా క్యూతి క్యూతి
అవి చూసి
బాగా చేశాడు అన్న డాన్స్.
చేసింది, నచ్చింది.
నచ్చిందా నీకు? అమ్మా
కూతుకున్న
అన్నకి హాయ్ చెప్తే ఎందుకు చూడలేడు అడిగినావా ఈషా నువ్వు?
అడిగిన మమ్మల్ని కనబడలే.
నేను ఎట్లా కనిపిస్తా చెప్పు అంతమందిలో. చెల్లైతే అన్న హాయ్ అన్న అని చెప్పేసి ఎంతసేపు చెప్పింది తెలుసా.
చిన్న ఉంది నాకు
ఈషా చిన్నగా ఉందా? చైర్ మీద నిలబడింది ఈషా కదా ఈషా.
అవునా, సరిగ్గా కనిపించదు.
మామూలుగా లేదు ట్రాఫిక్.
అట్లా మొత్తానికి రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. రాగానే ఫస్ట్ కింద ఫ్లోర్లో అయితే బేకరీ ఉంటుంది అనమాట. సో కొనిచ్చినా కొనియకపోయినా సరే కానీ మా పాప అయితే ఫస్ట్ ఒక బేకరీ టూర్ అయితే వేస్తుంది. ఒక్కసారి తనతో పాటు చూసేయండి.
డైరెక్ట్గా ఐస్ క్రీమ్ దగ్గరికి పోయింది, స్వీట్స్ దగ్గరికి పోయింది. తిన్నాక ఆమె తినేసి వచ్చి ఐస్ క్రీమ్ తిందాం పద. ఆమె తినేసి వచ్చినాక రే ఏం కావాలి?
అన్నా అన్నా, వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
నో అని చెప్పినప్పుడు నో. ఏంది అది? ఒక్కసారి ఒక్కసారి నొక్కితే సరిపోతుంది, వస్తుంది. వెయిట్, అగో జీరో అది వచ్చేసింది చూడు. అది ఈషా కమాన్ జీరో. చెప్పదా చూడు. Family section third floor. ఏ త్రీ త్రీ గుడ్ డైరెక్ట్ వెళ్ళిపోతాం. What happened?
అన్న ఫస్ట్ అంటున్నా, అన్న ఫస్ట్ అంటున్నా.
సరే సరే అట్లా అన్నది రియాన్స్.
ఇది చూడవా?
చెప్పు.
అన్న ఫస్ట్ అంటున్నా, అన్న ఫస్ట్.
ఈషా
I hurt.
తర్వాత నేను రియాన్స్, ఫస్ట్ ఈషా, సెకండ్ అన్న.
నాకు
చలో third floor, it's it's third floor. Let's go let's go let's go let's go let's go. అమ్మాయి మెహందీ ఉంది అమ్మో ఈరోజు కిందకి వేయించుకుందాం వెళ్ళేటప్పుడు, ఓకేనా?
అట్లా మొత్తానికైతే పోయి కూర్చున్నాము. మా లిటిల్ వన్ మళ్ళా అలిగిందనమాట. ఎందుకంటే మెనూ కార్డ్ ఫస్ట్ రాగానే ఆమెకే ఇయ్యాల.
My baby's favourite chicken manchow soup, right Riyansh? ఓకేనా? యావరేజ్ ఉంది కదా ఈరోజు కొంచెం.
బాగుందా? నాకు కొంచెమే పెట్టు, అంత పెట్టకు, కొంచెమే పెట్టు నాకు.
కొంచెం టేస్ట్. ఎస్
నాకు అది కావాలి, వైట్ కలర్ అది, ఇవి కావాలి.
తీసుకో తీసుకో. ఓకేనా ఇప్పుడు?
అట్లా మేము రెస్టారెంట్కి వచ్చిన ప్రతిసారి కూడా ఒక డిష్ అయితే కొత్తగా ట్రై చేస్తామన్నమాట. సో బిర్యానీ, సూప్ అవన్నీ కామన్గా ఉంటాయి. అండ్ మటన్ షీక్ కబాబ్ అయితే ట్రై చేసినాం, కానీ చికెన్ షీక్ కబాబ్ అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. సో అట్లా అని చెప్పేసి ఆర్డర్ చేసినాం అనమాట. సో చాలా బాగుండే, మా పిల్లలకైతే మస్తు నచ్చినాయి అనమాట. సో దాన్ని అట్లా పెరుగు చట్నీలా పెట్టుకొని తింటే ఇంకా అద్దరిపోతుంది. సో మా పిల్లలు అయితే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి ఆర్డర్ చేసిన. సో వాళ్ళకైతే నచ్చింది అనమాట. సో అట్లా ఈ రెస్టారెంట్లో అయితే ఫుడ్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. నేను ఆల్రెడీ చాలా టైమ్స్ అయితే వీడియోస్ కూడా చేసి ఉన్నాను. So Pista House hygiene, quality, quantity food కూడా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ మటన్ బిర్యానీ అయితే ఇంకా అదిరిపోతుంది అనమాట. సో మనకి గోటా లేకపోతే ఇంకేంటిది అని చెప్పేసి డౌట్ పడాల్సిన అవసరం లేదు, అంత పర్ఫెక్ట్ ఫుడ్ అయితే ఇస్తారనమాట. సో అట్లా తినేసేసి ఇంకా బయటకు వచ్చేసరికంటే మెహందీ వేస్తున్నారు కదా, స్టార్టింగ్ వచ్చేటప్పుడే చూసింది ఎంట్రీలో. సో అట్లా ఇంకా పోయేటప్పుడు అయితే వదలలేదనమాట, లేట్ అయిపోయినా ఇంకా టైర్డ్ అయిపోతాం కదా తినేసరికి అన్నా కూడా. సో అట్లా కూర్చొని మొత్తానికైతే ఓపిక్గా వేయించుకుంటుంది. చెప్పినాను కదా ఆల్రెడీ, నా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది మా పాపకి మెహందీ అంటే చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళు ఇంకా రెండు చేతులకి వేయలేదు, సో వట్టి చేసేది కాబట్టి ఇంకా సర్లే అని చెప్పేసి వదిలేసినాం అనమాట. సో మా పాప ఖచ్చితంగా అని చెప్పేసి ఏది కూడా అడగదు, సో వదిలేయమంటే వదిలేస్తుంది. సో అట్లా లైట్ తీసుకుంటుంది. సో అట్లా అంత హ్యాపీగా ఫీల్ అయిపోయింది అనమాట మెహందీని చూసుకొని. సో అట్లా మొత్తానికైతే డిన్నర్ చేసి ఇంకా బయటకైతే వచ్చేసినాం. సో ఇది ఈ చిన్న వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye. First time మన ఛానల్ చూసినట్టయితే please do like, share, subscribe. పక్కన నోటిఫికేషన్ బెల్ కూడా ఉంటుంది, దాన్ని కొడితే నేను ఇలా వీడియో పోస్ట్ చేయగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching my video.